Welcome to Kommasani presents. నా పేరు రాధిక. ఈరోజు పొన్నగంటి ఆకుతోటి కారపొడిని తయారు చేసి చూపించబోతున్నాను. చాలా రుచికరంగా ఉంటుంది. అలాగే ప్రతిరోజు మొదటి 2 ముద్దలు మనం అన్నంతో కలుపుకొని తింటే జీర్ణక్రియ కూడా ఎంతో మెరుగుపడుతుంది. అంతేకాకుండా కంటి చూపును కూడా మెరుగుపరుస్తుంది. దీనిలో విటమిన్స్ కూడా ఎక్కువగానే ఉంటాయి. హెయిర్ గ్రోత్ కూడా చాలా హెల్ప్ అవుతుంది. ఇలా చెప్పుకుంటూ పోతే పొన్నగంటి ఆకు యొక్క హెల్త్ బెనిఫిట్స్ ఎక్కువగానే ఉన్నాయి. మీకు దొరికితే తప్పకుండా ఇంటికి తీసుకొచ్చుకోండి. దాంతో మనము కర్రీ చేసుకోవచ్చు, ఫ్రై చేసుకోవచ్చు, ఇలా కారపొడి కూడా చేసుకోవచ్చు. మరి ఈరోజు కారపొడిని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా ఆ కాండాల నుంచి ఆకుల్ని వేరు చేయండి. తర్వాత శుభ్రంగా కడిగి మొత్తం ఒక పొడి క్లాత్ మీద ఆరబెట్టుకోండి. తడి అన్నది లేకుండా చూసుకొని ఆరబెట్టుకోవాలి. అప్పుడు కారపొడికి ఆకు రెడీ అయిపోయినట్టే. కారపొడి కోసం స్టవ్ మీద బాండీ పెట్టి బాండీ హీట్ అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల ధనియాలను వేసుకొని అవి వేడైన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోండి. తర్వాత ఎండుమిరపకాయలని తీసుకొని కారాన్ని బట్టి ఎక్కువ తక్కువ చూసుకొని తీసుకొని అవి కూడా ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసేసుకోవాలి. తర్వాత 3 టేబుల్ స్పూన్ల నువ్వుల్ని తీసుకొని అవి కాస్త వేడైన తర్వాత కొన్ని మెంతులు, కాస్తంత జీలకర్రను వేసి నువ్వులు కలర్ మారే వరకు ఫ్రై చేసుకోవాలి. నువ్వులు కలర్ మారిన తర్వాత వీటిని కూడా ప్లేట్లోకి తీసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పు, 2 టేబుల్ స్పూన్ల మినపగుళ్ళు వేసుకొని ఇవి కూడా కలర్ మారే వరకు వేయించుకోవాలి. కలర్ మారిన తర్వాత ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు మనం డ్రై చేసి పెట్టుకున్నటువంటి పొన్నగంటి ఆకును కూడా బాండీలో వేసుకోవాలి. మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఆకు క్రిస్పీనెస్ వచ్చే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. దీనికి దాదాపు ఒక పావు గంట సమయం పడుతుంది. పొన్నగంటి ఆకు సగం వరకు ఫ్రై అయిన తర్వాత దీంట్లో మనం కరివేపాకును కూడా యాడ్ చేసుకోవచ్చు. కాస్తంత కరివేపాకుని ఎక్కువగానే యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఫ్రై చేసుకున్నటువంటి దినుసులన్నింటినీ కూడా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసేసుకొని తగినంత ఉప్పును కూడా వేసుకొని బరకగా గ్రైండ్ చేసుకోవాలి. నేను చింతపండు వేయలేదు. మీకు చింతపండు వాడకం ఇష్టం అయితే మనం ఫ్రై చేసుకునేటప్పుడే కాస్తంత చింతపండును కూడా ఫ్రై చేసుకొని మిక్సీ జార్లో వేసేసుకోవచ్చు. పౌడర్ చేసుకున్నటువంటి మొత్తాన్ని కూడా ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి.
ఇప్పుడు ఫ్రై అయిపోయినటువంటి కరివేపాకు, పొన్నగంటి ఆకుని స్టవ్ ఆఫ్ చేసే ముందు కొన్ని వెల్లుల్లిపాయల్ని వేసుకొని ఒక అర నిమిషం పాటు వాటిని కూడా కలుపుకున్న తర్వాత చల్లారే వరకు పక్కన పెట్టుకోండి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసేసుకొని పౌడర్ లాగా చేసుకోవాలి. మిక్సీ వేసుకున్నటువంటి ఈ పౌడర్ని కూడా ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండింటిని చక్కగా కలుపుకోవాలి. కాస్తంత సమయం పడుతుంది ఇవి పొడి పొడిగా రావడానికి. టైం తీసుకొని చక్కగా కలుపుకుంటే ఎంతో రుచికరంగా ఉండే పొన్నగంటి కారపొడి తయారైపోయింది. తప్పకుండా తయారు చేసుకోండి. పిల్లలకి పెద్దలకి ఎంతో మేలు చేసే ఈ కారపొడిని అందరూ తయారు చేసుకోండి. Thank you for watching.